YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఏమిటి అంటే, పులివెందుల్లో దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి అభిమానులు ఉన్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో రాష్ట్ర ప్రభుత్వం అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేదు అని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెనుకబడడానికి ప్రధాన కారణం హత్య గావింపబడ్డ వివేకానంద రెడ్డి అని అంటున్నారు. ముఖ్యంగా పులివెందుల్లో వివేకానంద రెడ్డి అభిమానులు ఈరోజు పులివెందుల ప నిన్న పులివెందుల పట్టణంలోని దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఆ తర్వాత నివాళులు అర్పించారు, పాలతో అభిషేకం చేశారు. అది ముఖ్యంగా ముఖ్యంగా ఎవరు అంటే పులివెందుల వివేకానంద రెడ్డి అభిమానస్తుడు అయినటువంటి తిమ్మంపల్లె వాసుదేవరెడ్డి వాళ్ళ అనుచరులు. ఎందుకు ఏమో జగన్ మీద వాళ్ళకి అసంతృప్తో, ఆ తర్వాత దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి మీద అభిమానమో తెలియదు, కానీ ఈరోజు నిన్న పాలాభిషేకం చేశారు. చూడండి ఈ వీడియోలో ఇలా.